నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. మకర సంక్రాంతి పండుగ రోజు సోమవారం కుటాగుల గ్రామంలో అయోధ్య క్షేత్రం నుండి వచ్చిన అక్షింతలు ఇంటింటికి తీసుకెళ్లి శ్రీరామ జయరామ జయ జయ రామ అంటూ అక్షింతలు ఇంటింటికి గడప గడపకు వెళ్ళి రామ భక్తులు అందించారు. ఈ కార్యక్రమంలో భజన బృంద సభ్యులు, కుటాగుల గ్రామ భజన బృంద సభ్యులు, శ్రీరామ భక్తులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జానకి రామ.
వస్తున్నాయి బాలరాముని అక్షింతలు. ఈ యొక్క బాలరాముని అక్షింతలు పండుగ పూట మీ ఇంటికి వస్తున్నాయి అంటే కూడా ఎంతో మహాపుణ్యభాగ్యం చేసుకున్నారు ఈ కుటాగుల గ్రామవాసులు. కాబట్టి ఈ యొక్క అయోధ్య అక్షింతలు మీరు తీసుకొని ప్రతిరోజు మీ ఇంటి పూజ గదిలో ఉంచుకొని 22వ తారీఖున స్వామివారి విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం అయోధ్యలో జరుగుతుంది. ఈ యొక్క అయోధ్యలో 22వ తారీఖున స్వామివారి విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం తదనంతరం మీ ఇంటి బయట దీపాలను వెలిగించి రామ దీపావళిని జరుపుకోవాలి. రామ దీపావళిని జరుపుకొని ప్రతి ఒక్కరూ ఈ యొక్క అక్షింతలను తలపైన ఉంచుకోవాలి. ఆ తలపైన ఉంచుకొని మీ ఇంటి వాహనాలపైన, మీ ఇంటి మీకు బంధువులపైన, మీ ఇంటి గృహం పైన ఉంచి మిగతా అక్షింతలని బీరువాలో ఉంచుకుంటే అత్యంత శుభప్రదం.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు కుటాగుల గ్రామంలో ఏదైతే మన 500 సంవత్సరాల కాలం నుండి అయోధ్యలో రాముల గుడి లేదో, అలాంటిది జనవరి 22వ తారీఖున బాలరాముని ప్రతిష్టతో స్టార్ట్ అయ్యి 22వ తారీఖు ప్రాణ ప్రతిష్ఠ చేయబోతున్నాం. అందులో భాగంగానే ఏదైతే విశ్వ హిందూ పరిషత్ వారు తలపించారో గడప గడపకి అయోధ్య రాముని అక్షింతలు అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు సత్యసాయి జిల్లా కదిరి ప్రఖండ కుటాగుల గ్రామంలో గడప గడపకు అక్షింతల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భజన భక్తాదులకు, కుటాగుల గ్రామ ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతా కీ జై. గో మాతా కీ
జై శ్రీరామ్ అండి. అయోధ్య నుంచి వచ్చిన ఈ యొక్క బాలరాముని అక్షింతలని కుటాగుల్ల గ్రామంలో ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ యొక్క అయోధ్య రాముని అక్షింతలను ప్రతి ఒక్కరూ మీరు తీసుకొని మీరు యొక్క దేవుడి గుడిలో, మీ ఇంట్లో గుడిలో ఉంచుకొని 5 రోజులు పూజ చేసి ఆ తర్వాత తదనంతరం ఈ యొక్క అక్షింతలను 22వ తారీఖున స్వామివారి విగ్రహ ప్రతిష్ట అయోధ్యలో అత్యంత ప్రతిష్టాత్మకంగా స్వామివారి కలశ స్థాపన, విగ్రహ ప్రతిష్ట జరుగుతుంది. ఈ యొక్క విగ్రహ ప్రతిష్ట తదనంతరం ప్రతి ఒక్కరి ఇంట్లో 5 దీపాలకు పైన వెలిగించి ఈ యొక్క అక్షింతలను మీ తలపైన ఉంచుకోండి. ఆ తర్వాత మిగిలిన అక్షింతలను మీ బంధువులకి ఇవ్వండి, మీ వాహనాల పైన, ఆ తర్వాత మీ యొక్క పొలాలలో కూడా చల్లుకుంటే ఈ యొక్క రాముని అక్షింతల విలువ మరీ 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 పెరిగి మీ ఇంట జంట కంట వెంట ఉండి ఆ యొక్క శ్రీరామచంద్రుడు ప్రతి ఒక్కరిని కాపాడుతాడని మరీ మరీ కోరి వేడుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీ
జై శ్రీరామ్, కుటాగుల శ్రీరాముల వారికి అక్షింతలు పంపిణీ చేస్తున్నాము.
జై శ్రీరామ్.
పెద్దలకు వాళ్లకు మా భజన బృందం అంతా కలిసి సమగ్రంగా బాగా చక్కగా చేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.